Audio Jungle.
Valuable experience with us.
Sorry? English? You want to study abroad, right? So you need to speak English. If you can't speak English, you cannot go out.
So hi, uh, I'm
మా కాలేజీలో ఉన్నటువంటి ఆడిటోరియంలో వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి ముప్పై యూనివర్సిటీ ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేశాం. ఇప్పుడు ప్రస్తుతం నేనున్న స్థలం పిల్లల యొక్క సమాచారం మరియు యూనివర్సిటీ యొక్క సమాచారం ఎక్స్చేంజ్ చేసుకోవడానికి గాను ఒక లాంజ్ ఏర్పాటు చేశాము. ఈ లాంజ్లో ప్రస్తుతం యూనివర్సిటీ ప్రతినిధులు అందరూ కూడా ఉన్నారు. సో పిల్లలందరూ వారి వీలు చూసుకుని సాయంకాలం లోపు వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క విధానం, ఏ ఒక్క విషయం కావాలన్నా వాడి వారితో డిస్కస్ చేసి ఈ సమయాన్ని, వాళ్ళ యొక్క ప్రయత్నాన్ని సఫలీకృతం చేస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం.
ఆ! నమస్తే అండి. మార్నింగ్ నుంచి ఆహ్, students రామచంద్ర ఇంజనీరింగ్ college students and different colleges నుంచి స్టూడెంట్స్ అందరూ వచ్చి రిజిస్టర్ అవుతున్నారు. ఆహ్, ఆహ్, యూనివర్సిటీ డెలిగేట్స్ దగ్గరికెళ్ళి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకోవడానికి మార్నింగ్ నుంచి రిజిస్ట్రేషన్స్ జరుగుతా ఉన్నాయి. రిజిస్ట్రేషన్స్ ఏంటంటే కంప్లీట్‌లీ ఫ్రీ అండి. మీరేం ఫీజ్ పే చేయాల్సిన అవసరం లేదు. It's completely free. May వ ఓ ఫస్ట్ స్టాల్ వన్ దగ్గర నుంచి యూకే యూనివర్సిటీస్‌తో స్టార్ట్ అవుతుంది. U S universities and I E L T S registration, passport applications అన్నీ ఎవ్రీథింగ్ అండర్ వన్ ప్లాట్‌ఫామ్. దీనికి ఏంటంటే కంప్లీట్‌లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. స్టార్టింగ్ డెస్క్‌లో ఏంటంటే అందరూ రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత they are allowing to to the to the to the stalls అండి. సో, ఈ ఆపర్చునిటీ అందరూ యుటిలైజ్ చేసుకోవాలి స్టూడెంట్స్ అందరూ గూడా. అండ్ పేరెంట్స్ కూడా వెల్కమేనండి. పేరెంట్స్ కూడా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ స్టూడెంట్స్ కెరీర్ గురించి ఆ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే they can ask and take అండి. Thank you so much.